కొడవలూరు మండలం గండవరంలోని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని పౌర సరఫరాల శాఖ రాష్ట్ర డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆధ్వర్యంలో శనివారం తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు విస్తరణలో భాగంగా ప్రయాణికులకు ఇబ్బంది కలిగిస్తున్న ఈ విగ్రహాన్ని తొలగించడం జరిగిందన్నారు. ప్రముఖ క్షేత్రమైన గండవరం ఉదయ కాళేశ్వరుని రథోత్సవం, కళ్యాణోత్సవం పురస్కరించుకుని గ్రామంలో భారీ ఎత్తున ప్రజలు హాజరవుతారని, ట్రాఫిక్ కు ఇబ్బందులు లేకుండా గ్రామంలో రోడ్డు పక్కన ఆక్రమణలు తొలగిస్తున్నామన్నారు. ఆయన వెంట టీడీపీ నాయకులు ఆలం మాలకొండయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు. అయితే గ్రామంలో ఈ విగ్రహం తొలగింపు చర్చనీయాంశమైంది. కొడవలూరు మండలం గండవరంలోని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని పౌర సరఫరాల శాఖ రాష్ట్ర డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆధ్వర్యంలో శనివారం తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు విస్తరణలో భాగంగా ప్రయాణికులకు ఇబ్బంది కలిగిస్తున్న ఈ విగ్రహాన్ని తొలగించడం జరిగిందన్నారు. ప్రముఖ క్షేత్రమైన గండవరం ఉదయ కాళేశ్వరుని రథోత్సవం, కళ్యాణోత్సవం పురస్కరించుకుని గ్రామంలో భారీ ఎత్తున ప్రజలు హాజరవుతారని, ట్రాఫిక్ కు ఇబ్బందులు లేకుండా గ్రామంలో రోడ్డు పక్కన ఆక్రమణలు తొలగిస్తున్నామన్నారు. ఆయన వెంట టీడీపీ నాయకులు ఆలం మాలకొండయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు. అయితే గ్రామంలో ఈ విగ్రహం తొలగింపు చర్చనీయాంశమైంది.